వారితో ఎవరు కూడా ప్రయాణం చేయలేదు ఉన్నారా అనుమాన మృతిగా మనం అంగీకరిస్తుంది అందువలన దీనిని రెస్పెక్టెడ్ పోలీస్ డిపార్ట్మెంట్ వారు తగిన చర్యలు లీగల్ గా తీసుకొని సత్వరమే దానికి సంబంధించిన ఇంక్వెస్ట్ శవ పంచాయతీ జరిగించి ఆ యొక్క స్పాట్ లో ఏం జరిగిందో కూడా ఖచ్చితంగా నిర్ధారణ చేసుకొని తగిన సమయంలో ఇంక్వెస్ట్ కంప్లీట్ చేసి పోస్ట్ పోస్టుమార్టము వారి రక్త సంబంధుల మధ్య వారి యొక్క ధ్రువము ధృవపరిచిన తర్వాత మా రక్త సంబంధి నా భర్త లేకపోతే నా కుమారుడు అని వారు చెప్పిన తర్వాతనే పీఎం చేయవలసిందిగా సవినయముగా పోలీస్ డిపార్ట్మెంట్ వారిని మనవి చేస్తున్నాను అప్పటి వరకు మీరందరూ ఒకటే మనసుతో ఒకటే వాయిస్తో మీరు ఏదైనా అపీల్ చేయాలంటే అధికారులకు అపీల్ చేయండి రోడ్డు మీద మేము నిలబడి ఇలాగా మీ సాలిడారిటీ చూపించాలంటే వారికి సాలిడారిటీ చూపించండి ఇది నా అపీల్ ఓకే తెలియచేసుకోండి చెప్పండి చెప్పండి అది కావాలని చేసింది సార్